బ్రిటన్ను వీడనున్న లక్ష్మీ మిట్టల్. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆర్సెలార్ మిత్తల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిత్తల్ బ్రిటన్కు గుడ్ బై చెప్పనున్నారా? 3 దశాబ్దాలుగా అక్కడే నివసిస్తున్న ఆయన కొత్త ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఆ దేశాన్ని వీడాలని అనుకుంటున్నట్లు, ఆయనతో పాటు పలువురు సంపన్నులు కూడా బ్రిటన్ వీడే యోచనలో ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. నాన్ డోమ్ పన్ను విధానాన్ని రద్దు చేయాలనేసి బ్రిటన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పన్ను విధానం కింద యూకే నివాసితులు విదేశాల్లో సంపాదించిన ఆదాయంపై అక్కడి ప్రభుత్వానికి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. 226 సంవత్సరాల క్రితం నుంచి ఈ పన్ను వెసులుబాటు ఉంది. అయితే ఇప్పుడు ఈ విధానాన్ని తొలగించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది అక్కడ నివాసం ఉంటున్న సంపన్నులను ఆలోచనలో పడేసింది. వారు యూకేని వీడి పన్నులకు స్వర్గధామంగా ఉండే ఇతర దేశాలపై దృష్టి సారించేలా చేసింది. ఈ జాబితాలో ఉన్న స్టీల్ దిగ్గజం లక్ష్మీ మిత్తల్ ఈ ఏడాది లోపు తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనేసి అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. గత ఏడాది విడుదల చేసిన సండే టైమ్స్ లిస్ట్లో ఆయన సంపద 14.9 బిలియన్ పౌండ్లుగా ఉంది. ఆ జాబితాలో ఏడో స్థానంలో నిలిచారు. ఐరోపా, అమెరికాలో ఆయనకు ఎన్నో విలువైన ఆస్తులు ఉన్నాయి. లండన్లోని ప్రఖ్యాత కెన్సింగ్టన్ ప్యాలెస్ గార్డెన్లో ఒక విలాసవంతమైన భవంతి ఉంది. ప్రస్తుతం ఆయన దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నట్టు సమాచారం. అలాగే United Arab Emirates, Switzerland, Italy వంటి దేశాలకు మకాం మార్చే యోచనలో ఉన్నట్టు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువరిస్తున్నాయి. అలాగే స్టీల్ ఉత్పత్తిలో ఆర్సెలార్ మిత్తల్ ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉంది. 24 బిలియన్ యూరోల విలువైన ఆ సంస్థలో మిత్తల్ కుటుంబానికి 40% వాటా ఉంది. 2021లో లక్ష్మీ మిత్తల్ సీఈఓగా దిగిపోవడంతో ఆయన కుమారుడు ఆదిత్య మిత్తల్ ఆ బాధ్యతలు స్వీకరించారు. అయితే సంపన్నులు దేశాన్ని వీడడం ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందని విమర్శలు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్, అక్షితామూర్తి అయితే బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్ అండ్ అక్షతామూర్తి కూడా ఈ యొక్క సంపన్నుల సెగ, అంటే ఈ ట్యాక్స్, ఈ పన్ను విధానం వాళ్ళకు సెగ తగిలింది. బ్రిటన్ వెలుపల సంపాదించిన సొమ్ముపై పన్నులు చెల్లించట్లేదనేసి సునాక్పై ఆయన ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఇది కాస్త తీవ్ర వివాదాస్పదం కావడంతో స్పందించిన రిషి సునాక్ భార్య అక్షతామూర్తి ఇకపై ప్రపంచవ్యాప్తంగా ఆర్జించే ధనంపై కూడా యూకేలో పన్ను చెల్లిస్తామని స్పష్టం చేశారు. అయితే యూకేలో కొత్త ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నాన్ డోమ్ పన్ను రద్దు. అయితే ఈ నాన్ డోమ్ పన్ను రద్దు, నాన్ డోమ్ పన్ను రద్దు ఈ రెండు ఒకసారి క్లుప్తంగా చూద్దాం. యూకేలో నివాసం ఉంటున్న యూకేలో నివాసం ఉండి విదేశాల్లో సంపదను ఆర్జిస్తున్న వారు ఇంతకుముందు వరకు వాళ్ళు ఎలాంటి ఆ పన్ను యూకేలో చెల్లించిన అవసరం లేదనేసి ఒక నాన్ డోమ్ చట్టం అనేది ఉండేది. ఇది దాదాపు 226 సంవత్సరాల క్రితం నుంచి అది అమలవుతుంది. అయితే ఈ నాన్ డోమ్ చట్టం ప్రకారము యూకే నివాసితులు ప్రపంచంలో ఎక్కడైనా సంపద ఆర్జించవచ్చు, కానీ దానికి ఎలాంటి పన్ను కూడా వాళ్ళ దేశంలో ఉండదు. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడంతో వారు విదేశాల్లో ఎక్కడ ఎంత ఆర్జించినా దానిపైన కొంత మొత్తం పన్ను యూకే ప్రభుత్వానికి చెల్లించాలనేసి కొత్త కొత్త పన్ను చట్టం అమల్లోకి తీసుకొస్తున్నారు. దీనిపైన అసంతృప్తితో ఉన్న సంపన్నులు దేశాన్ని వీడే ఆలోచనలో ఉన్నట్టుంది. అందులో ముఖ్యంగా లక్ష్మీ మిట్టల్ కూడా దేశాన్ని వీడి సంపన్నులకు స్వర్గధామం ట్యాక్స్లెస్ కంట్రీస్లోకి మకాం మార్చే ఆలోచనలో ఉన్నట్టుంది. ఇందులో ముఖ్యంగా దుబాయ్, స్విట్జర్లాండ్, ఇటలీలో అనే అక్కడికి మకాం మార్చే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే యూకేలోని కొందరు ఆర్థికవేత్తలు ఇలా సంపన్నులు దేశం దాటిపోవడంతో యూకే ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందనేసి దీనిపైన పునరాలోచించాలనేసి ఆ దేశాన్ని ఈ ఆర్థికవేత్తలు కోరుతున్నారు. అయితే గత సంవత్సరం రిషి సునాక్, బ్రిటన్ మాజీ ప్రధాని, యూకే మాజీ ప్రధాని రిషి సునాక్ వాళ్ళ భార్య అక్షతామూర్తి కూడా ఈ పన్నుల సెగ తగిలింది. రిషి సునాక్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా వారి భార్యపై ఆరోపణలు వచ్చాయి. పన్ను చెల్లించడం లేదు, విదేశాల్లో ఆర్జించిన సొమ్ముకు పన్ను చెల్లించడం లేదనేసి పెద్ద ఎత్తున ఆందోళనలు వచ్చాయి. అయితే దీనిపై స్పందించిన రిషి సునాక్ భార్య ఇకపై విదేశాల్లో సంపాదించిన డబ్బుకు కూడా యూకేలో నేను పన్ను కడతాననేసి వాళ్ళు స్పష్టం చేశారు. అయితే ఈ నాన్ డోమ్ చట్టం రద్దు కింద కొత్తగా తీసుకొచ్చిన చట్టంతో పలు సంపన్నులు ఇబ్బంది పడుతున్నారు. వారు దేశం దాటే ఆలోచనలో ఉందనేసి ఈ ఏడాది చివరి వరకు వారు ఒక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.